So what bro, love కోసం కంకర్ రాయినైనా కారపొడితో మెక్కేస్తా.
కావాలంటే నువ్వు మెక్కు, నేనెందుకు మెక్కాలి?
నువ్వు మెక్కాలి, ఎందుకంటే నువ్వు నా బ్రో.
అంతా రెడీయా?
ఎప్పుడో రెడీ, వచ్చి టేస్ట్ చూడండి. <laughs> ఇదేంటో చెప్పండి.
Curd rice.
Upma sir.
ఏవయ్యా, ఈ కర్మ ఏంటయ్యా?
కర్మ కాదు సార్, కుర్మా. మీరు చేస్తున్న తప్పండి. ఇది కూడా తెలియకుండా హోటల్ నడపడానికి ఎలా వచ్చారో నాకేం అర్థం కావడం లేదు.
నేను హోటల్ నడపడం తప్పు కాదయ్యా, నీలాంటి వాడిని లోపలికి రానిచ్చాను చూడు, అది తప్పు.
Follow me.
నాకు నాకు ఇంకొంచెం వడ్డించండి.
ఫుడ్ చాలా బాగుంది.
హలో హలో, నన్ను కొంచెం పట్టించుకోండి.
ఒక్క నిమిషం.
వెయిట్ వెయిట్, వస్తున్నా. మీకేం కలర్ కావాలి? రెడ్ కలర్ లాస్ట్ స్పూన్ ఎవరికైనా కావాలా?
ఇదిగో వీడికి కావాలంట.
ఆగండి ఆగండి, పక్కన ఏదైనా హాస్పిటల్ ఉందా?
పక్కనే ఉంది, వాకింగ్ డిస్టెన్స్.
సరే పెట్టి చావు.
ఫుడ్ చాలా బాగుంది.
అన్ని కలర్స్ ఖాళీ అయిపోయాయి.
మింగి తగలడు.
అయ్యో, దిగులు పడకు బాబు, రేపురా కలర్ కలర్ గా వెరైటీగా చేసి పెడతా.
రేపు కూడానా?
రేపు కూడా వస్తాం.
గాడిదకేం తెలుస్తుంది గంధం వాసన. ఇంత తక్కువగా ఉండమని నా చేతులు కట్టిపడేశారు.
వంటలా చేసినందుకు న్యాయంగా నీ చేతుల్ని కొట్టి పడేయాలరా, కట్టి పడేయడం తప్పే.
హాయ్ మీరా.
హాయ్ విశ్వ.
ఏంటది మీరానా?
చెప్పండి.
ఏమైంది? మీరేమీ తినలేదు? ఫుడ్ బాలేదా?
అదేం లేదు, నేను ఉదయం జస్ట్ కాఫీ మాత్రమే తాగుతానండి.
మీ ఫ్రెండ్స్ అందరూ ఏమన్నారు? బాగుందన్నారా?
మీరా ఫుడ్ ఎలా ఉందని అడుగుతోంది.
సూపర్గా ఉందని చెప్పరా.
సూపర్గా ఉందట, డైలీ వస్తాట.
ఓ thank you.
నేనెప్పుడు చెప్పాను?
అప్పుడు చెప్పావుగా బ్రో.
అది అప్పుడు బ్రో.
హలో
చెప్పండి.
Can I ask you something?
అడగండి.
If you don't mind.
Don't mind.
నేను
చెప్పండి. మీరు
మీ
మా
డాన్స్ టీంలో మెంబర్ అవ్వచ్చా?
షూర్ అండి, షూర్.
Oh thank you.
రండి.
ఏంటి బ్రో షూర్ రమ్మంటున్నా?
అదే మీరాకి డాన్స్ అంటే బాగా ఇష్టమట. మన డాన్స్ టీంలో జాయిన్ అవ్వాలని ఆశపడుతోంది. నీకెలాగూ డాన్స్ అంటే పడదుగా.
పడదు కాదు బ్రో, రాదు.
రెండు ఒకటే, వదిలే.
ఏంటి బ్రో, వాటర్ డెలివరీ చేయడానికి వెళ్ళలేదా?
హోల్ మొత్తం ఆస్ట్రేలియానే ఓ వారం ఒంటికి పోవడానికి అవసరమైన మొత్తం వాటర్ క్యాన్సర్ని నిన్నే డెలివరీ చేశాను బ్రో.
మీరని చూడ్డానికి రెస్టారెంట్కి వెళ్ళా?
అది రెస్టారెంట్ అనకు బ్రో, యమధర్మరాజుకు జనాన్ని పట్టించే ఏజెన్సీ అను.
మరి మీరని ఎక్కడ మీట్ అవుతావు?
మన డాన్స్ క్లాస్లో.
ఏంటి బ్రో, నీకు డాన్స్కి బాగా దూరం కదా బ్రో.
ఎంత దూరమో చెప్పు బ్రో, నేను ఆటో వేసుకుని వచ్చేస్తాను. దయచేసి నాకు డాన్స్ నేర్పించు బ్రో.
బ్రో డాన్స్ చాలా కష్టం బ్రో.
ఏంటి పెద్ద డాన్స్? ఇటేపు అటేపు తలదిప్పేగా ఆంధ్రాలో పెద్ద స్టార్స్ అయ్యారు.
ఎవరు బ్రో అది?
ఎట్టకారం. ఇలా చూడు బ్రో, మైకేల్ జాక్సన్ స్టెప్పుల్లో 2 స్పూన్లు, ప్రభుదేవ స్టెప్పుల్లో 1.5 స్పూను, నీ స్టెప్పుల్లో అర స్పూను మొత్తం వేసి కలిపి మీరాని ఇంప్రెస్ చేసే లెవెల్లో కొత్త స్టెప్ రెడీ చేయి. నేను వెళ్ళి స్ట్రెస్ చేసి వస్తా. Bro, what is this? ఈ సొట్ట తలగాళ్ళని ఇక్కడ ఎందుకు చేర్చావు?
నేనెక్కడ చేర్చానురా
బోసినోరు కమింగ్ సూన్ అలాగని నోటి కింద బోర్డు పెట్టే వయసు అయిపోయింది. ఇప్పుడు వీళ్ళకి డాన్స్ అవసరమా? వీళ్ళని తన్ని తగలేస్తాను చూడు.
బ్రో? లవ్లో కాంపిటీషన్ ఖచ్చితంగా ఉంటుంది. నువ్వు వాళ్ళకంటే బెస్ట్గా ఆడావంటే మీరే ఇంప్రెస్ అయిపోతుంది.
స్టాప్. మూమెంట్ అన్న పేరుతో మోకాలు చెప్పి తిరిగినట్టుగా ఆడుతున్నారు. మూమెంట్ అంటే ఎలా ఉండాలో తెలుసా? మ్యాన్లీగా ఉండాలి. చూస్తారా? రే ప్రియమైన శిష్య, ఓ మూమెంట్ వేయరా. ఆడి ఎంతో కాలమైంది. ఏంటి వీడు గొంతు కోసిన గొర్రెలా కొట్టుకుంటున్నాడు?
హాయ్.
హాయ్. ఏంటండి మీరు మాత్రం ఒంటరిగా వస్తున్నారు? మీ సైన్యం ఏది?
వాళ్ళు నా సైన్యమేం కాదు, మేమందరం ఒకే ఏరియాలో ఉన్నాం. వాళ్ళు నా వెంట ఎందుకు పడాలి?
ఓ, కొంచెం బ్యాక్ సైడ్ చూడండి.
Excuse me, 2 minutes.
Sorry, you continue. ఏంటండి ఏదో చెప్పారు, అందరూ అప్సెట్ అయి వెళ్తున్నట్టున్నారు, ఏమైంది?
ఓ నిజం చెప్పాను.
ఏంటది?
ఏం కావాలి మీ అందరికీ?
మేమంతా ఈ ఊరు బ్యాచులర్స్. ఒక తెలుగు అమ్మాయి రాకపోతుందా? ఆ అమ్మాయిని లవ్ చేసి పెళ్లి చేసుకోపోతామని ఎన్నో ఏళ్లుగా వెయిట్ చేస్తున్నాం.
అందరం కలిసి ఒకేసారి ట్రై చేస్తాం. మాలో ఎవరైనా అమ్మాయికి నచ్చితే మిగతా వాళ్ళని వదిలేస్తాం. అదే మా మధ్యనున్న gentlemen agreement.
What? I love you అని చెప్పడం విన్నాను. జీవితంలో మొదటిసారి we love you అని చెప్పడం వింటున్నాను. Okay okay, stop stop. మీలో ఎవరినైనా లవ్ చేయడానికో పెళ్లి చేసుకోవడానికో ఆయన ఒప్పుకోవాలి.
మీ నాన్నే కదా మేడం, అది మేం చూసుకుంటాం.
మా నాన్న కాదండి, నా హస్బెండ్.
నిజంగానా?
నిజంగానా?
రండి బాబు రండి. ఏంటి బాబు ఏం వడ్డించమంటారు?
వద్దు, నేను స్టాక్ చెక్ చేసి వెళ్దామని వచ్చాను.
అన్నీ అలాగే ఉన్నాయి, చెక్ చేసుకోండి.
మీరా లేదా? మీ నాన్న లేరా?
లేరు, ఆయన బయటికి వెళ్ళారు. ఏమైనా తీసుకుంటారా?
Can have some water?
కూర్చోండి, తెస్తాను.
Thank you. మెట్టెలు తాళి పెట్టుకోకపోవచ్చు, కానీ ఫోటో కూడా పెట్టుకోకుండా ఉంటారా?
ఎవరి ఫోటో?
మీ హస్బెండ్ ఫోటో.
మీరు నా హస్బెండ్ ఫోటోని చూడాలా?
My husband Sam Anderson.
ఇతనా?
Yeah, very smart కదా, కొంచెం షై, కానీ ఆంధ్రప్రదేశ్లో పెద్ద star.
ఓ Oh
Look at him, how cute is dancing, no కదా? You know what, నన్ను మైండ్లో పెట్టుకుని ఈ డాన్స్ చేశారంట.
ఎవడు బ్రో వీడు? మల్టీ స్టార్ తమ్ముడు పల్టీ స్టార్ లాగున్నాడు. వీళ్ళంతా ఆలీబాబా 40 దొంగల్లా ఎక్కడుంటారో కూడా తెలీదు. సడన్ గా వచ్చి మన జీవితాలతో ఆడుకుంటూ ఉంటారు.
ఆంధ్రప్రదేశ్లో పెద్ద స్టార్ అట. ఈ డాన్స్ మీరని తలుచుకునే చేశాట.
ఏంటి ఇది డాన్సా? మరెందుకు సైకిల్ వీల్ బెండ్ అయినట్టు వంగి ఆడాలి, పడుకుని ఆడాలి, మోకాళ్ళ మీద ఆడాలని మా ప్రాణాలు తోడేస్తున్నావు? అలా చూడు, కీ చైన్ తిప్పుతున్నట్టు చెయ్యి ఆడిస్తూ, చెట్టు ఆడిస్తూ, వర్షంలో తడిసిన కాకిలా భుజాలను ఆడిస్తూ మీరా లైన్లో పెట్టుకుపోయాడు. పోరా నువ్వు నీ డాన్సు.
ఇది పోయిన వారం సప్లై చేసిన దానికి పేమెంట్.
Okay sir.
ఈ వారం మరో 100 బాటిల్స్ కావాలి. క్యాష్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి.
Sure sir.
Hello sir, payment నేనే వచ్చి తీసుకునేవాడిగా.
Hi Vishwa, ఇందులో ఏముంది, మీ ఆఫీస్ ఫ్యాక్టరీ చూసినట్టు ఉంటుంది కదా అని నేనే వచ్చాను.
Any time sir, please.
Very classy house.
Thank you sir.
నేను ఇలాగే అన్ని క్లాస్గా ఉండడానికి ఇష్టపడతాను. కానీ ఒక చిన్న కొరత, కుక్ విషయంలోనే మిస్ చేశాను.
కుక్కను మాత్రమే మిస్ చేశారా?
వేరే ఏం మిస్ చేశాను?
మరి ఇంకేంటి సార్, మీరు మాత్రం మంచి క్వాలిటీ లైఫ్ లీడ్ చేస్తున్నానంటూ మీ అమ్మాయికి మాత్రం ఎందుకు సార్ ఇలాంటి భర్తని చూసి?
మా అమ్మాయికి భర్త? What nonsense! నా కూతురికి ఇంకా పెళ్ళి అవ్వలేదే.
ఓ
ఈ సంవత్సరం ఒక మంచి అబ్బాయిని చూద్దాం అనుకుంటున్నాను.
ఓహో,
హాయ్ విశ్వ,
హే,
ఏంటి ఎవరు రాలేదు?
అందరూ బిజీ ఫ్యాక్టరీలో.
రిహర్సల్ ఉంది కదా.
ఉంది. మీరేమో ఇక్కడున్నారు, మీ హస్బెండ్ అక్కడున్నారు. ఎలాగండి మీ ఇద్దరి మధ్య సెట్ అవుతోంది?
ఏం చేయమంటారు, నేను వచ్చేయండి వచ్చేయండి అంటూనే ఉన్నాను, కానీ ఆయన వర్క్ షూట్లంటూ ఎప్పుడూ బిజీగా ఉంటారు.
ఫోన్ కూడా ఎప్పుడు చేయరా?
ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు చేస్తారు, కానీ ఫోన్ చేస్తే వదలనే వదలరు. I love you darling, miss you బంగారం అని మాట్లాడుతూనే ఉంటారు. ఉదయం కూడా నేను ఫోన్ చేశాను, ఫోన్ తీయలేదు, బిజీగా ఉన్నారనుకుంటా. అందుకే నేను అప్సెట్గా ఉన్నాను. Ready Vishwa, let's start.
Yeah.
One sec. Hello
Hello, నేను శామ్ని.
శామా? ఏ శామ్?
శామ్ ఆండర్సన్ అండి, మీ హస్బెండ్. ఎందుకండి అలా కట్ చేశారు? మాట్లాడండి.
నేను మాట్లాడను, నేను అప్సెట్గా ఉన్నాను. నేనెందుకు మాట్లాడాలి?
ఏంటండి మీకోసం ఊరు నుంచి? అరే హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ప్రాబ్లం ఏంటండి? మాట్లాడండి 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 మాట్లాడండి.
విశ్వ,
ఏంటి బంగారం కట్ చేసేసావు? I love you రా.
అయ్యో ఏంటండి మీరు చెప్పినట్టే మాట్లాడుతున్నారు. మాట్లాడండి మాట్లాడండి.
మాట్లాడరా, నీ గొంతు వినడానికేగా ఫోన్ చేశాను.
ఏమంటే నేను బిజీగా ఉన్నాను, తర్వాత
ఆవిడ బిజీగా ఏం లేదు, మాట్లాడండి మాట్లాడండి.
చెప్పండి ఏంటి విషయం?
ఏం లేదు బంగారం, నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను, అందుకే వచ్చేసాను.
వచ్చేసారు. ఎక్కడున్నారు అడగండి.
ఎక్కడున్నారు?
ఆస్ట్రేలియాలో.
ఎక్కడ అడగండి, ఎక్కడ అడగండి, అడగండి.
ఆస్ట్రేలియాలో. ఎక్కడ?
అది సర్ప్రైజ్, వెనక్కి తిరిగి చూడు.
బంగారం నా బుజ్జి బంగారం.
వా,
నేను అబద్ధం చెప్పాను, నాకు పెళ్లి కాలేదు. ఇతను ఎవరో నాకు తెలియదు. పట్టుకోండి పట్టుకోండి ప్లీజ్, పట్టుకోండి పట్టుకోండి.
నీ బురదంటి స్పర్శల్లో దొరదలా. బంగారం నా బుజ్జి బంగారం, అరే నువ్వే నువ్వే నాకు నాకు కాలేం.
Marriage, husband.
Sorry.
Thank you Sam, మా కోసం ఆస్ట్రేలియా వరకు వచ్చినందుకు.
ఆస్ట్రేలియాలో షూటింగ్ కాబట్టి ఓకే, ఇండియాలో అంటే ఇబ్బంది అయి ఉండేది.
ఇక్కడికెందుకు?
ఇవాళ ఆడిటోరియంలోనే rehearsal.
Oh, look who's there. Telugu Boys Vishwa.
Hi.
Such a great dancer.
Thank you.
We love Can we take a picture?
Thank you so much. Yeah, sure. Yeah, let it.
వెళ్దామా?
మీరు వెళ్ళండి, నాకు కొంచెం పనుంది. Yeah. Come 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 closer. Yeah.
Yeah, they are good.
How can they participate in this competition? Look, they have been disqualified. It's unfair.
You can't question management decision. Why are you feeling insecure saying them? You fight and win.
మీరు చాలా డీసెంట్ అనుకున్నాను.
ఏ?
నేను మొత్తం చూశానుగా, అమ్మాయిలు మీ మీద వాలడం, మీరు అది ఎంజాయ్ చేయడం.
ఓ, అదే ప్రాబ్లమా?
హలో, నాకేంటి ప్రాబ్లం? మీరు ఎవరితోనైనా మాట్లాడండి, ఎవరిని చూసి ఎక్కిలించండి.
Okay okay, relax relax.
ఎవరు వాళ్ళు?
ఏమో తెలియదు.
Go fast.
Don't worry, everything fine.
చిన్న ఎయిర్లైన్ ఫ్రాక్చరే, 2 డేస్లో నయమైపోతుంది. కాల్ మాత్రం 2 వీక్స్ స్ట్రెయిన్ అవ్వకుండా చూసుకోండి.
Okay doctor.
Take care.
Doctor, discharge ఎప్పుడు చేయొచ్చు?
2 డేస్లో చేసేయచ్చు.
You okay?
Competition.
What nonsense! ఏమంటున్నారు?
So it was an accident.
No, మీరేం చెప్పినా నేను వినదలుచుకోలేదు. నాకు ఫైనలిస్ట్ డాన్సర్స్ ని మార్చే పవర్ లేదు. మీరు ఇందులో పాల్గొనాలంటే మీరు ఆ డాన్స్ చేసి తీరాలి. It's up to you.
ఎన్ని రోజులు కష్టపడ్డావురా. పర్లేదు విశ్వ, నెక్స్ట్ టైం చూసుకుందాం.
Hey, look, the loser! Hey! Woo! Hey, look at look hey! Hey, what are you doing now, eh?
విశ్వ వద్దురా, వాళ్ళతో మనకెందుకు?
It's you.
Yeah, it's me. What?
What the bloody hell is happening here? Are you dancers or fighters? Get the hell out of here now!
గొడవల వల్ల దేన్ని సాధించలేం విశ్వ. నువ్వు వాళ్ళని కొట్టడం గెలుపు కాదు, పోటీలో గెలవడమే నిజమైన గెలుపు.
హాయ్ విశ్వ, రూమ్లో బోర్ కొడుతోంది అంది, అందుకే.
వెళ్దామా?
ఇంకా డిశ్చార్జ్ చేయలేదు. ఎక్కడికి?
ప్రాక్టీస్.
Ladies and gentlemen, the winner of the 2013 Make Your Move Dance Competition is...
మీ జీవితంలో నేను మీకు అమ్మగా రావచ్చా?
మీరా నాతో అంతా చెప్పింది, అందుకే నేను రమ్మన్నాను. మీ పేరెంట్స్తో మాట్లాడొచ్చా?
నాన్న ముంబైలో బిజినెస్, సంవత్సరానికి ఒకసారి నన్ను చూడడానికి ఇక్కడికి వస్తారు.
ఆయనతో ఈ విషయం మాట్లాడాలి, ఓసారి రమ్మని చెప్పగలవా? బిజినెస్లో ఎంత బిజీగా ఉన్నా పెళ్లి చేసుకో తర్వాత వచ్చి ఆశీర్వదిస్తానంటే ఎలా? పెళ్లి విషయం మీ నాన్నతో మాట్లాడడమే సంప్రదాయం.
లేదంకుల్, ఏమైనా ముఖ్యమైన పనేమో.
ఆయన బిజీగా ఉంటే మనమే ఇండియా వెళ్దాం.
నేను ఇప్పటికి చాలాసార్లు అడిగాను అంకుల్, నేను ఇండియాకి వెళ్ళడం ఆయనకి అస్సలు ఇష్టం లేదు.
ఆయనతో చెప్పడం ఎందుకు, మనమే సడన్గా వెళ్ళి సర్ప్రైజ్ ఇద్దాం. తీరా వెళ్ళాక ఆయన వద్దంటారా ఏంటి?
బాయ్ బాయ్, 10 రోజుల్లో వచ్చేస్తాను రా. ఏంటి బ్రో డల్గా ఉన్నావు?
ఏం బ్రో, మీరాను లవ్ చేస్తున్నానని చెప్పుంటే నేనే వదిలేసేవాడిగా. అది వదిలేసి నాతోనే పెళ్ళయిందని అబద్ధం చెప్పి.
Hey bro, మీరాకి
It's okay bro, తాళి కట్టాల్సిన నన్ను ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చి టాటా చెప్పించావు కదా. నాకు ఫ్రెండ్షిప్ అంటే గౌరవం. It's okay, it's all in the game.
Vishwa, time అయింది, బయలుదేరదామా? This is Sunil, my family friend.
hi
Hi.
boys, bye.
Your immigration form, excuse me.
Oh sorry
Vishwa, ముంబైలో మీ ఇల్లు ఎక్కడ?
uncle. బాంబేలో ఒక ఫేమస్ చోటు అంకుల్.
ఫేమస్ అంటే దాదర్, జూహు, బాంద్రా.
బాండ్రా బాండ్రా, దాని పక్కనే.
హలో
బాబాయ్, నేను విశ్వాన్ మాట్లాడుతున్నాను. ముంబైలో మన ఇల్లు ఎక్కడుంది?
ఏ
రేపు మార్నింగ్ నేను ఇండియా వస్తున్నాను.
ఏమంటున్నావు
నాన్నకి తెలియనక్కర్లేదు, ఎయిర్పోర్ట్కి బండి పంపించండి.
విశ్వ? ఇప్పుడున్న పరిస్థితుల్లో
So please switch off your phone. The flight is taking off. Kindly get back to your seat.
Okay okay, sure sure sure, నేను మళ్ళీ చేస్తాను బాబాయ్.
విశ్వ.